శ్రీవేంకటేశ్వర సుప్రభాత అంతర్భాగమైన శ్రీవేంకటేశ ప్రపత్తిలోని తొలి శ్లోకమిది.
ఈశానాం జగతోస్య వేంకటపతేర్విష్ణోః పరాం ప్రేయసీం తద్వక్షస్థల నిత్యవాసరసికాం తచ్ఛాంతి సంవర్ధినీం పద్మాలంకృత పాణిపల్లవయుగాం పద్మాసనస్థాం శ్రియం వాత్సల్యాది గుణోజ్జ్వలాం భగవతీం వందే జగన్మాతరం. వందే జగన్మాతరం.
భక్తులకు వెంకటేశ్వరుడు కొంగు బంగారం అనుకుంటే tiruchanoor లోని padmavati మాత కరుణాలయగా భక్తకోటిని కటాక్షిస్తూ ఉంటుంది. ఆ దేవదేవిని ధ్యానిస్తే మానసిక ప్రశాంతత, ఇంద్రియ నిగ్రహము వాటంతట అవే సంప్రాప్తమవుతాయి. సర్వ జగత్తుకు తల్లి అయిన padmavati దేవికి వందనం అంటున్న శ్లోకమిది. పరమాత్ముని పట్టపురాణి అలిమేలు మంగమ్మ సర్వ జగత్తుకు ఆధారభూతమైనది ఆమె. వెంకటేశ్వర స్వామికి ప్రియసఖి. అతని వక్షస్థలంలో నిత్యం నివసించునది, ఆనందించునది. అతని ఓరిమిని వృద్ధి చేయునది. రెండు హస్తములందును కమలములను ధరించునది. పద్మమున ఆసీనురాలైనది. వాత్సల్యము మున్నగు గుణములచే ప్రకాశించునది. లోకములకు తల్లియగు లక్ష్మీదేవికి నమస్కారమసంగు శ్లోకమిది.